ఢిల్లీలో కేంద్రమంత్రి కిషన్ రెడ్డి నివాసంలో సంక్రాంతి సంబరాలను నిర్వహించారు. తెలుగువారి పండుగైన సంక్రాంతి వేడుకలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తెలుగువారి ప్రతినిధులుగా ప్రత్యేక ఆహ్వానితులుగా megastar Chiranjeevi, badminton star PV సింధులను ఆహ్వానించారు కేంద్రమంత్రి కిషన్ రెడ్డి. ప్రధాని మోదీ రాక సందర్భంగా చిరంజీవికి సముచిత గౌరవాన్ని అందించారు. తనకెంతో ఆప్తుడైన జనసేన అధినేత, ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు సోదరుడు కూడా కావడంతో ప్రోటోకాల్ను బ్రేక్ చేసి మరీ పర్యటనలో తన పక్కనే చిరంజీవి ఉండేలా చూశారు ప్రధాని మోదీ.
पोंगल मनाने के लिए, इस उत्सव में हिस्सा लेने के लिए प्रधानमंत्री पहुंच चुके हैं और शामिल हो रहे हैं इस उत्सव।
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతా. ఓం చత్వారి శృంగాత్రయోస్య పాదో ద్వే శీర్షే సప్తహస్తాసో హరిద్రా కుంకుమ చందనైః అక్షతైః పుష్పైః పూజయామి. దేశావృషభరాడ్భ్యః వస్త్రదానం కరిష్యే. అగ్నిజ్వాలా పూజనం కరిష్యే. ఓం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. మేనో భూయిష్ఠాంతే నమభుక్తిం విధేమా తైలధారాం సమర్పయామి. ఈశ్వరం ధ్యాయామి, యజ్ఞేశ్వర జ్వాలాం సమర్పయామి. నమః. ఓం అగ్నేనయ సుపథారాయే అస్మాన్ విశ్వాని.
ప్రజ్వలన సంక్రాంతి సంబరాల్లో ప్రియతమ ప్రధానమంత్రి వర్యులు వేడు.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.